ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, అయోగ్యులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదాల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీ కృప అంత అధికముగా ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాపములను బట్టి నాకు ప్రతీకారం చెయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములను బట్టి నాకు ప్రతిఫలం ఇయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు నా అతిక్రమములను నాకు అంత దూరపరిచి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము బలమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము దేవదారు వృక్షములను విరుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ముఖ కాంతిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక తేజస్సు గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములు ఎందంతటనున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమును సంపూర్తిగా నింపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై లోకమంతటా సంచారము చెయ్యు నీ కనుదృష్టిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ కావలియుండి రక్షించు నీ దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విరిగిన హృదయము గల వారికి సమీపముననున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నలిగిన మనసు గల వారిని రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీలు చెయ్యు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు తండ్రి. మీకే మొరపెట్టినారు దేవా. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు, ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు, అత్యధికంగా హెచ్చించి గనపరిచినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి అయ్యా. ఈ దినమున దేవా, మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచండి. ఈ దినమున మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా పాపం జోలికి వెళ్లకుండా, మీకు దుఃఖకరంగా జీవించకుండా మీరే మాకు సహాయం చెయ్యండి. మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను, మీకు ఉపయోగకరమైన పాత్రగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలు నుంచండి. బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, మా భారమును భరించే దేవుడోగా, మమ్మను తృప్తిపరిచే దేవుడోగా, మీ సహాయాన్ని మాకు అందించే దేవుడోగా, ఆత్మీయంగా భౌతికంగా సహాయం దయచేసే దేవుడోగా ఉన్నందుకు, అత్యధికంగా ఆశీర్వదించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా నీ బిడ్డల్ని మీరు పోషించండి, భద్రపరచండి, కాపాడండి. వారి అక్కరలు కొరతలు మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ, ఎంతో మంది బిడ్డలు రకరకాల వాహనాలు కలిగి ఉండాలని, వస్తువులు కలిగి ఉండాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి. బిడ్డలకు మేలైనది, అవసరమైనది, శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, రకరకాల వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి. ఎన్నో రకాల వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించండి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా నీ సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో అధికారుల ఒత్తిళ్ల నుంచి, పని భారం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. సహోద్యోగుల వేధింపుల నుంచి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఎందరి కుటుంబంలోనైతే శాంతి సమాధానం లేక దుఃఖంలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. ప్రతి కుటుంబంలో శాంతిని, సంతోషం, సమాధానాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో జీవించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, భద్రపరచండి, పోషించండి, కాపాడండి తండ్రి. సహోదరి సహోదరులు ఉద్యోగాలకు వెళ్తుండగా తోడయ్యుండండి దేవా, క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. నీ బిడ్డలకు శ్రేష్టమైన ఈవిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డలకు మీ సహాయం అందించండి. ఏ కారణాన్ని బట్టి వారి ఉద్యోగం కోల్పోయినారో మాకు తెలియదు, కానీ సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేసే బిడ్డల్ని మీరు దీవించండి. సంఘంలో రకరకాల బాధ్యతలను కలిగి ఉంటున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. బోధకులను, పరిచారకులను, ఉపదేశకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలకు మీ క్షేమాన్ని దయచేయండి. అయ్యా, అనేకులు మీ రాజ్య సువార్తను విని రక్షణ మారు మనసు పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరినీ మీరు భద్రపరిచి కాపాడండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తులను మీరు రక్షించండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉన్నట్లుగా సహాయం చెయ్యండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ దేవా, మా సహవాసాన్ని మీరు దీవించండి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునన్నారు. ఎందరైతే నమ్మకంతో విశ్వాసంతో ఈ పరిచర్యలో పాలు పొందుతున్నారో అట్టి బిడ్డలందరికీ మెండైన దీవెనలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, ఈ దినమంతా మీ సన్నిధి కాపుదల భద్రత మాకు తోడయ్యుంచి నీ బిడ్డలందరినీ మమ్మల్ని సజీవులనుగా కాపాడమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన కాపుదల భద్రత మీ అందరికీ తోడయ్యుండి నడిపించును కాక. God bless you.